శివుడు పులి చర్మం కట్టుకొని రక్తమోడుతున్న ఏనుగు చర్మం చుట్టుకొని మరోసారి జింక చర్మం వేసుకొని ఉంటాడు. ఈ రకమైన వస్త్రధారణ వెనుక మానవజాతికి తెలియాల్సిన విషయమేంటి? శివుడు నడుముకి పులి చర్మం కట్టుకొని లేదా పులి చర్మంపై కూర్చొని ఉంటాడు. పులి అతి క్రూర జంతువు. అలాగే కాలం కూడా క్రూరమైనది. తాంత్రిక శక్తులకు మాంత్రిక సిద్ధులు పులిలా అత్యంత ప్రమాదకరమైనవి. శివుడు వాటిని వశపరుచుకొని తన వస్త్రములుగా మార్చుకున్నాడు. పులి కామమునకు ప్రతీక. శివుడు కామాన్ని గెలిచినవాడు కనుక పులి చర్మం మీద నిత్యం కూర్చొని ఉంటాడు. ఏనుగు మదమునకు గర్వమునకు ప్రతీక. జింక ఉద్విగ్నంగా ఉండే మనస్సుకు చిహ్నం. గర్వమును గెలిచిన వాడిగా ఉద్విగ్నమైన మనస్సు నుండి శాంత చిత్తమును కలిగి ఉండటమనేది శివుని ఆహార్యం ద్వారా మనము తెలుసుకోవాల్సిన రహస్యం.
प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातुर्न वा पञ्चकोश न वा पाणि।